Welcome to our channel. సూర్యగ్రహణం వేళ వృషభం సహా ఈ 4 రాశుల వారికి ఊహించిన ప్రయోజనాలు రాబోతున్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణం వేళ వృషభం సహా ఈ రాశుల వారికి ఊహించిన ప్రయోజనాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. హిందూ క్యాలెండర్ ప్రకారం మొదటి సూర్యగ్రహణం రేపు రాబోతుంది. మధ్యాహ్నం 2:20 నుంచి సాయంత్రం 6:16 వరకు ఉంటుంది. అయితే ఇది భారతదేశంలో కనిపించదు కాబట్టి భారతదేశంలో సూతకాలం చెల్లదు. దీన్ని పాక్షిక గ్రహణంగా పరిగణిస్తారు. అయితే మీనరాశి భాద్రపద నక్షత్రంలో ఏర్పడే సూర్యగ్రహణానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు వస్తే మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు వస్తూ ఉంటాయి. అయితే మొదటి సూర్యగ్రహణం వేళ కొన్ని రాశుల వారికి మాత్రం అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని, ఏ సందర్భంగా ఈ రాశుల వారికి అద్భుతాలు చూస్తారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా వృషభ రాశి వారు. వృషభ రాశి నుంచి 11వ స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇదే సమయంలో మీనరాశికి అధిపతి అయిన గురుడు వృషభ రాశిలో నివాసం ఉంటాడు. ఈ సమయంలో మీరు ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీరు మంచి ప్రయోజనాలు పొందుతారు. మీ కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మిథున రాశి వారికి 10వ స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ యొక్క సమయంలో ఈ రాశి వారికి శుభఫలితాలు వస్తాయి. పాత పరిచయాల నుంచి మంచి ప్రయోజనాలు పొందుతారు. కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. పెట్టుబడులు పెట్టే వారికి మంచి లాభాలు వస్తాయి. సామర్థ్యము పెరుగుతుంది. ఉన్నతాధికారులు మెప్పించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎన్నో లాభాలు గడిస్తారు. మకర రాశి వారికి 3వ స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇదే సమయంలో శనిదేవుడు సంచారం చేయటం వల్ల ఈ రాశి వారికి శని యొక్క సాడేసతి నుంచి విముక్తి కలిగిస్తుంది. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ సమయంలో మీకు ప్రయోజనాలు చేకూరుతాయి. మీ సోదరులతో సమన్వయం పెరుగుతుంది. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. రాజకీయ, సామాజిక రంగాల్లో గౌరవం పెరుగుతుంది. ప్రత్యర్థులపై మీ ఆధిపత్యం కూడా పెరుగుతూ ఉంటుంది. కుంభరాశి వారికి కూడా 2వ స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ యొక్క సమయంలో మీకు శుభదాయకంగా ఉంటుంది. ఊహించిన ప్రయోజనాలు పొందుతారు. దీర్ఘకాలిక రంగాల్లో పెట్టుబడి పెట్టేవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు పూర్వీకుల ఆస్తికి సంబంధించి ఏదైనా వివాదాలు చిక్కుంటే అందులో మంచి విజయాలను సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.